మన ముఖ్య ఉద్దేశం మనలోని ఐకమత్యాన్ని చాటి చూపే విధంగా మనం ముందుకు సాగాలి. మనలోని ఎన్ని సమస్యలున్నా మన ఇంట్లో పెట్టుకున్నారు కానీ బయటకు వచ్చినప్పుడు మాత్రం మనం అందరం ఒకే తాటి పైన నిలబడి ముందుకు సాగి ఒకరికొకరు సపోర్ట్గా నిలబడాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈరోజు మహాసభలోకి నన్ను ఆహ్వానించినందుకు పెద్దలు అమరావతి లక్ష్మీనారాయణ గారికి, గణేశన్న గారికి, అలాగే మహాసభ పెద్దలందరికీ, మిగతా మా కాకగారు బాలేశ్వర్ గుప్తా గారు, వారు మన సంఘాన్ని ముందు నిలబెట్టాను. ఇప్పుడు మహాసభ ద్వారా కూడా నా వంతుగా సహాయ సహకారాలు అందిస్తాను. మీ సహకారాలతో నేను తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
ధన్యవాదాలు శ్రీ సంతోష్ కుమార్ గుప్తా గారికి. అదేవిధంగా శ్రీ చిన్నారం మల్లేష్.
వెలుగు అందరికీ బాసటగా నిలబడాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఇప్పుడు వచ్చేది లోకల్ బాడీ ఎలక్షన్ లో కూడా మనకున్న రంగాల్లో ప్రతి ఒక్కరు ఎవరెవరి టాలెంట్ని బట్టి వారు ఎక్కడ నిలబడ్డా కూడా ప్రతి ఒక్కరు వారు వెన్నంటే ఉండి.
మరి ఐబిఎఫ్ యువ నాయకుడు అక్కడ అనేక కార్యక్రమాలు చురుకుగా పాల్గొని ఈరోజు జిల్లా ఆర్యవైశ్య మహాసభలో కలుస్తున్న సందర్భంలో వారికి శ్రీ రొంపల్లి సంతోష్ కుమార్ గుప్తా గారికి ఐబిఎఫ్ నుంచి ఆ జిల్లా ఆర్యవైశ్య మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
విచ్చేసి వేదికపై ఉన్న తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్, తాండూరు ఆడపడుచు ఫైర్ బ్రాండ్గా పిలువబడుతున్న కల్వా సుజాత గారికి, అలాగే ఆర్యవైశ్య రాష్ట్ర అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ గారికి, అలాగే వేదికపై ఉన్న మాజీ చైర్పర్సన్స్కి, అలాగే పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి, మాజీ కౌన్సిలర్స్కి, ఆర్యవైశ్య సంఘ పెద్దలు, యువజన సంఘం, యువదల్, అలాగే ఆర్ వేదిక ముందున్న నా ఆర్యవైశ్య ఆత్మీయ బంధువులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ఇందాక పెద్దలు అన్నట్టు ఆర్యవైశ్యులు అంటే కిరాణా కొట్టులో కూర్చొని పొట్లం కట్టుకుంటారు కాదు, ఆర్యవైశ్యులు అంటే.
ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడానికి మూల కారకుడు శ్రీ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన చిగుళ్ళపల్లి రమేష్ గుప్తా గారికి, బాలేశ్వర్ గుప్తా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మేము మాకు ఈ కార్యక్రమాన్ని వ్యాఖ్యాతలుగా చేసే అవకాశం కల్పించి.
వేదిక ముందున్న కుటుంబ సభ్యులందరూ కూడా తాండూరు ఆర్యవైశ్య సంఘం తరఫున స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, రాబో రోజుల్లో ఇదో చక్కటి సమావేశం. ఈ సమావేశాన్ని నిర్వహించిన ముఖ్య ఉద్దేశం రాజకీయంగా కూడా వివిధ పార్టీలు, అన్ని పార్టీలు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు కూడా మన ఐక్యతను చూసి రాబో రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు మనం నిలబడి నిలబ నిలబడిన సభ్యులను గెలిపించే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాల్సిన సహకరించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మహాసభ వికారాబాద్ జిల్లా అధ్యక్షులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అలాగే ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ అయినటువంటి కల్వ సుజాతక్క గారికి, అలాగే లక్ష్మణన్న గణేష్ అన్న గారికి, అలాగే వేదిక పైన ఉన్నటువంటి విశిష్ట అతిథులకి, ముఖ్య అతిథులకి, అతిథులకి, అలాగే ఈ కార్యక్రమాన్ని అసలు ఇంతవరకు ఏ స్టేట్లోనైనా పెట్టిరో పెట్టలేదో తెలియదు కానీ.
కానీ ఏ జిల్లాలో చేసిరో లేదో కూడా తెలియదు, కానీ మన వికారాబాద్ జిల్లా నుంచి ఆర్యవైశ్య వేదిక రాజకీయ వేదిక అని ఈ ఆలోచనతో తీసుకొచ్చి మన జిల్లా నుంచి మన తాండూరులో నిర్వహించినందుకు వాళ్ళకి, అలాగే యువజన సంఘానికి, అలాగే సేవాదల్ వారికి, వేదిక ముందున్నటువంటి నా సోదర సోదరిమణులందరికీ, ప్రెస్ అండ్ మీడియా మిత్రులకి, అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వారి గళంతో మనందరినీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి చల్ల దామోదర్ అన్న గారికి, నవీన్ అన్న గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన వారందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఈరోజు చాలా పెద్దలందరూ మాట్లాడారు, చాలా చక్కగా చెప్పడం కూడా జరిగింది. కాకపోతే ఇప్పుడు మన అక్క చెప్పినట్టు కూడా మన వయసులో అన్నీ ఉన్నాయి, కానీ ఎంతమంది చెప్పినా ఎన్ని వేదికలు నిర్వహించినా ఐక్యత అనే లోపం చాలా ఉంది. ఇంతకుముందు నేను కూడా ఒక హౌస్ వైఫ్ లాగే ఉండే, అప్పుడు మనకంతా తెలియలేదు. కానీ పొలిటికల్లో వచ్చిన తర్వాత మోరల్ సపోర్ట్ ఎంత అవసరం అనేది, ప్లస్ అందులో ఎన్ని బయట ఎన్ని ఎడుదు ఒడిదుడుకులు ఎదుర్కొన్నా మీ వెంట మేమున్నాము అనే ఒక చిన్న ధైర్యం ఇస్తే ఇంకా మన వైశ్యులలో చాలా ముందుకు పోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ కావాల్సింది ఒక మోరల్ సపోర్ట్. మీకు చేతనైతే ఒక సపోర్ట్ ఇవ్వండి, లేదంటే యూనిటీగా ఉండి ముందుకు తీసుకెళ్ళండి. కానీ వారు ఎదుగుతుంటే కాళ్ళు బట్టి లాగే ప్రయత్నం మాత్రం మన ఆర్యవైశ్య సోదరులు చేయొద్దని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాం. మనం ఈరోజు ఇంత పెద్ద వేదికను ఏర్పాటు చేసుకొని ఇక్కడ మీటింగ్ పెట్టి అందరినీ ఇక్కడ ఇంతవరకు మన వైశ్యులలో జిల్లాలో ఎనభై మంది వివిధ పదవులు అనుభవించి ఉన్నారు అంటే ఇంతవరకు ఈ మీటింగ్ ఏర్పాటు చేసేది వరకు మనకే తెలియదు. ఈరోజు ఇంతమంది వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక పదవిలో ఉండి ఈ ఈ స్థాయికి రావడం జరిగింది. నేను ప్రతి మీటింగ్లో చెప్తుంటాను, మన ఆర్యవైశ్యులు ఏ మీటింగ్లో చెప్పినా ఓకే ముందు లైన్లోనే ఉంటున్నాం రాజకీయంగా, కానీ వేదిక మొత్తం నిండాలని చెప్పేసి నా కోరిక అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే చాలాసార్లు నేను ఈ ఫైవ్ ఇయర్స్లో మున్సిపల్ చైర్మన్గా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల వల్ల చాలా ఇబ్బందులు ఆ టైంలో కూడా మన ఇప్పుడు మంజక్క చెప్పినట్టుగా ఒక ఆర్యవైశ్య మహాసభ నుంచి అమరవాదన్న నేను ఒక మహాసభలో కూర్చున్నా, నాకు ఏ జిల్లాలో ఏమైనా నాకు సంబంధం లేదు అనకుండా ప్రతి జిల్లాలో ఉన్న వైశ్యులకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా నేనుంటా అనే ఉద్దేశంతో ఆ రోజు మహాసభ వేదికలో కూడా అన్నగారు చెప్పడం జరిగింది. ఎక్కడైతే ఏ ఏ జిల్లాలో మన వైశ్య చైర్మన్లకి ఏ ఏ ఎమ్మెల్యేలు ఇబ్బంది పెట్టిరో వారికి ఓటు వేయొద్దని చెప్పేసి ఒక వీడియో రూపంలో కూడా రిలీజ్ చేసి అందరికీ పంపించినటువంటి ఘనత మన అమరవాదన్నదని మరొకసారి తెలియజేస్తూ అన్నగారికి వేదిక మీద నుంచి నేను శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంత వైశ్యులు అంటే బెదిరేటోళ్ళు కాదు, బెదిరించేటోళ్ళు అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నా. ఐదు సంవత్సరాలు ఎంత ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎంతమంది ఏమి చేసినా నేను నా నేను తప్పు చేయలే, ఎలాంటి అవినీతి చేయలే, ఎవరిని భయపడాల్సిన అవసరం లేదు. మన వైశ్యులం పది మందికి సాయం చేస్తాం కానీ ఎవరికి మోసం చేయం. అది మాత్రం అందరు తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. అలాగే ఈ గొడవలలో నేను ప్రతి ఇష్యూలో ఇక్కడ తాండూరులో జరిగిన ఇష్యూస్కి నేను హైకోర్టు పోయి కోర్టు నుంచి నేను తీర్పు తీసుకొస్తే నా ఆర్డర్ కాపీని వన్ ఫార్టీ మున్సిపాలిటీస్కి పంపించి తాండూరు చైర్పర్సన్ ఎట్లా ధీటుగా గొడవపడి కొట్లాడి విజయం సాధించిందో కొత్తగా ఎన్నుకోబడిన చైర్మన్స్ అందరూ కూడా ఈ ఆర్డర్ కాపీ చదివి మీకున్న రూల్స్ని మీకు వచ్చేలాగా ఆమె మీకోసం ఫైట్ చేసిందని చెప్పేసి కోర్టు నుంచే వన్ ఫార్టీ మున్సిపాలిటీస్కి ఆర్డర్ కాపీ పోయిందంటే నేను చాలా సంతోషంగా ఈరోజు మీ అందరి ముందు వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే ఒక స్థాయికి మనకు అవకాశం వచ్చింది, వచ్చినామంటే నిలబడాలి. దాన్ని ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా నిలబడినప్పుడే మన సత్తా ఏందో తెలుస్తుంది. కానీ ఇప్పుడు రాబోయేది ఇది ఎలక్షన్ టైం. ఇప్పుడు మనకి ఈ వేదిక, ఈ మీటింగ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వైశ్యులలో ఉన్న చాలా మందికి అవకాశాలు వస్తున్నాయి. మనకు కూడా ఓసీ రిజర్వేషన్ జనరల్లో ఎక్కడొచ్చినా ఆయా ఏరియాలో ఎవరికి వచ్చినా ఖచ్చితంగా ఆ ఏరియా నుంచి ఒక క్యాండిడేట్ వైశ్యుడు నిలబడితే ఇంకొక క్యాండిడేట్ వేరే పార్టీ నుంచి వైశ్యుడు నిలబడొద్దని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నా. ఎందుకంటే మన ఉన్న నాలుగు గల్లీ గల్లీలో ఉన్న నాలుగు ఇళ్ళ వైశ్యులు ఇద్దరు క్యాండిడేట్లు వైశ్యులే నిలబడితే వాళ్ళు ఓటు ఎవరికి వేయాలి, వాళ్ళకు కూడా ఇబ్బందే. కాబట్టి దయచేసి మనలో మనం అండర్స్టాండ్ చేసుకొని ఒక్కరే ఉండేలాగా ఉంటే బాగుంటుందని తెలియజేస్తున్నా. ఎందుకంటే లాస్ట్ టైం నేను ఎదుర్కొన్న.
ఈ సిచ్యువేషన్ని నేను ఎదుర్కొన్నా. నేను నిలబడిన ఏరియాలనే వాంటెడ్లీ ఇంకొకరిని నిలబెట్టడం జరిగింది. మనలో మనలో చీలికలు కూడా వచ్చినాయి. నా వెంబడి తిరగడానికి కూడా వేరే వైశ్యులు కూడా ఇబ్బంది పడింది.
ఒక ఎలక్షన్ అయినా ఏదైనా ఈ సంబంధిత ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో మరి మనం ఒక మంచి అభ్యర్థిని మనము నిలుపుకోవాల్సిన బాధ్యత, మనం మనుగడ సాగాలంటే, మరి మనము రాజకీయంగా ముందుకు ఉండాలంటే ఇవాళ ఎన్నో చోట్ల ఎన్నో రకాల అవమానాలు జరుగుతుంటాయి వైశ్యులకి. కోమటోడు అంటారు, బిడ్డ కోమటోడు అంటే ప్రౌఢ వలన ఉంటే మీరు అన్ని అన్ని సంగతులు తెలుస్తాయి. ఆ రకంగా ఎదురు తిరగాల్సిన అవసరం ఉంది. పట్టించుకో అంటే అలా ఐకమత్యం కావాలి, మరి బలం కావాలి, ఇక రాజకీయంలో కూడా బలం కావాలి. ఎక్కడ కూడా
జరిగింది. చివరిగా మాట్లాడుతున్న సబ్జెక్ట్ ఏముండదు, ఎందుకంటే అందరూ మాట్లాడేస్తారు. ఒక విషయం అయితే నేను గమనించిన, రాజకీయంగా చైతన్యం మీ జిల్లాలో చాలా ఉంది. ఇంతకుముందు అందరూ మాట్లాడుతున్నారు, మా వదినమ్మ మాట్లాడింది, మా సోదరులు మాట్లాడింది, అక్కలు మాట్లాడారు, చాలా సంతోషం అనిపించింది నాకు. ఈ రకమైన చైతన్యం అందరిలో కలిగినప్పుడే అసలు రాజకీయంగా వయసులో ఉన్నతమైనటువంటి శిఖరాలకు వయసు వెళ్తున్న విషయాన్ని మనం అందరం గమనించాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాజకీయాలకు రావాలని మనకు ఒకటే విషయం చెప్తున్నా, నిత్యం నిరంతరం వయసునే కాకుండా వయసులో చైతన్యపరుస్తూ వయసుల అవసరాలు తీరుస్తూ బస్సులో ఉన్న ప్రజల అవసరాలు తీర్చినప్పుడే మిమ్మల్ని మిగిలిన వారు కూడా గుర్తుపడతారు, మీకు రాజకీయంగా అవకాశం ఉంటున్న విషయాన్ని గమనించి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో రాజకీయంగా రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్న వాళ్ళే కానీ వేదిక ముందు ఉండే వాళ్ళే కానీ రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలకైనా ఎట్లాంటి అవసరం ఉన్నా మహాసభ తరఫున అమరవాది లక్ష్మణ గారి ఆశీస్సులు మన అందరికీ ఉంటాయి. ఆ విషయాన్ని మనం గమనించాలి. అదేవిధంగా మీకు స్ట్రాటజికల్ గా ఏదైనా సర్వేలే కానీ ఎన్నికల్లో ఏ విధంగా గెలవాలి, అసలు గెలిచే పరిస్థితి మనకుందా, ఓడిపోతే కూడా మనం ఏ విధంగా ముందర వేసి గెలుపు దిశగా మనం పోవాలంటే కొంత స్టాటిస్టిక్స్ మనకు అవసరం ఉంటుంది. అట్లాంటి సర్వేలు కానీ మీకు ఏదైనా అవసరం ఉంటే అమరవాది ద్వారా, బాలిషణ ద్వారా మమ్మల్ని సంప్రదిస్తే దాన్ని మేము మీకు సహాయం సహకారం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో రాష్ట్రంలో జరగబోయే అన్ని మంచి కార్యక్రమాలకు తాండూరు పునాదిగా ఈరోజు ఏర్పడింది కాబట్టి ఇదే ఊపుతోటి రాష్ట్రంలో కూడా అన్ని నియోజకవర్గాలు, అన్ని జిల్లాల్లో ఇదే విధమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ రాష్ట్రంలో రాబోయే స్థానిక సంస్థల్లో వైశ్యులకు మంచి ప్రాతినిధ్యం అన్ని అన్ని పొలిటికల్ పార్టీలు ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకతను ఈ చైతన్య సదస్సుల ద్వారా వాళ్ళు గుర్తించే విధంగా.
గడిచిన పదిహేను రోజుల నుంచి కష్టపడి మరి ఫస్ట్ వికారాబాద్ జిల్లాలోనే నేను అనుకుంటా ఆర్యవైశ్య సంఘం ప్రప్రథమంగా ఇంతమందితోని సమావేశం ఏర్పాటు చేయడం మరి ఎంత కష్టమైంది అనేది మనం అందరం కూడా ఆలోచించాలి. మరి అందరికీ భోజన వసతి ఏర్పాటు చేయడం, మరి మీటింగ్లో వర్షాలు వచ్చినప్పటికీ కూడా ఇంతమందిని తీసుకురావడానికి వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసినందుకు మరి ప్రప్రథమంగా వారందరినీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నుంచి అభినందించక తప్పదు.
మరి ఎందుకంటే ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి. మరి ఆ ఎన్నికల్లో వేదిక మీద ఉన్నటువంటి చాలా మంది పెద్దలు, ప్రజాప్రతినిధులు అనుకోండి, వివిధ కమిటీ, మార్కెట్ కమిటీలు అనుకోండి, చైర్మన్గా గతంలో పనిచేసిన వాళ్ళు అందరూ చాలా మంది ఉన్నారు. మరి ముఖ్యంగా వికారాబాద్ నుంచి మరి ఇద్దరు మున్సిపల్ చైర్మన్లు, మాజీ చైర్మన్లు ఉన్నారు. తాండూరు నుంచి మరి ఇద్దరు మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు. అదేవిధంగా మాజీ ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు కూడా ఇద్దరు ఉన్నారు, పెద్దలు వెంకటయ్య గారు, అదేవిధంగా సూర్యనారాయణ గారు, ఇద్దరు కూడా మాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తులే. అదేవిధంగా జెడ్పీటీసీగా గెలిచినటువంటి సోదరిమణి మరి పరిగి నుంచి ఆమె కూడా వాస్తవంగా చెప్పాలంటే జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యేటువంటి అవకాశాన్ని కూడా మరి కోల్పోయింది. మరి ఇంతమంది మరి రాజకీయంగా ఉన్నవాళ్ళు, గతంలో పనిచేసినటువంటి చైర్మన్ ఉన్నారు, మరి తెలుగుదేశంలో పనిచేసినటువంటి నాయకులు ఉన్నారు. గతంలో మరి గడిచిన ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి చాలా మంది పరిచయం ఉన్న వ్యక్తులే మన ఏరియాలో ఉన్నారు. మరి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో భాగంగా మరి వికారాబాద్ జిల్లా, మేడ్చల్ జిల్లా, రంగారెడ్డి జిల్లా మరి ఎక్కడ కార్యక్రమాలు నిర్వహించినా ఈరోజు వికారాబాద్ జిల్లా వాస్తవంగా చెప్పాలంటే జిల్లాలు విడిపోయినాయి అనే దానికి కొంచెం వరకు బాధ ఉన్నా కానీ విడిపోవడం వల్ల మనకు మాత్రం బెనిఫిటే జరిగింది. ఎందుకంటే మూడు జిల్లాలకు ఒక్క అధ్యక్షుడు కాకుండా అప్పుడు యాభై నాలుగు మండలాలు తొమ్మిది మున్సిపాలిటీ ఉండేవి రంగారెడ్డి రంగారెడ్డి జిల్లాలో. మరి ఒక అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత ఎక్కడ కూడా తిరగడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి ఉండేది.
ఈరోజు వికారాబాద్ జిల్లా.
అప్పుడు కూడా ఏదైనా సమావేశాలు నిర్వహిస్తే ఇంతే మంది వచ్చేవారు. ఇవాళ ఒక్కొక్క జిల్లాలో ఇంతకన్నా మనం డబల్ ఒక ప్రమాణ స్వీకారం నిర్వహిస్తే నాలుగు వేల మంది, ఐదు వేల మంది వస్తూ ఉన్నారు. అంటే మనం కొంతవరకు వాళ్ళని మోటివేషన్ చేసినట్టే కదా, రాజకీయంగా కానివ్వండి, మరి అదేవిధంగా వ్యాపార రీత్యా కానివ్వండి, మరి ఎంతమంది వస్తున్నారంటే మనం ముందుకు తీసుకుపోతున్నట్టే లెక్క పెట్టుకోవాలి మనందరం. మరి చాలా మంది అందరూ కూడా ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఐక్యత లేదు అని చెప్తా ఉన్నారు. ఐక్యత ఉన్నదా లేదా అనేది మన సంఘ సమావేశాల్లో వచ్చి మరి ప్రతి ఒక్క ఐక్యత లేదనేటువంటి కారణం కాదు, ఐక్యత ఉండాలంటే ఏం చేయాలనేది ఒకటి ఆలోచించాలి. ఎక్కడ కూడా రాజకీయంగా ఎవరైనా కాంటాక్ట్ చేసినప్పుడు మనకు వాళ్ళు దుష్మన్ అయినా సరే, ఏ పార్టీలోనైనా సరే, నువ్వు ఓటు ఎవరికి వేసినావు అని అడగకుండా వాళ్ళ వాళ్ళకి మన ఓటు వచ్చేసి ఇంట్లో ఉంటే అయిపోతుంది. మనల్ని గెలిపించుకుంటే ఎప్పటికైనా నిలదీసేటువంటి అవకాశం మనకు ఉంటుంది. కానీ మన వాళ్ళు ఆమె నాకు ఆ పని చేయలేదు, ఈయన నాకు ఈ పని చేయలేదు అనుకోకుండా వాళ్ళని నెగ్లెక్ట్ చేయడం మూలంగా రాజకీయంగా మనం వెనుకబడతా ఉన్నాం. ఈరోజు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కనీసం ఏడెనిమిది పది నియోజకవర్గాల్లో ముప్పై నలభై వేలకు మించి ఓట్లున్నటువంటి నియోజకవర్గాలు మన దగ్గర తెలంగాణలో ఉన్నాయి. మరి.